పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కి కష్టాలు తప్పడం లేదు. ఇప్పటికే జైలు జీవితాన్ని గడుపుతున్న ఇమ్రాన్ ఖాన్ ను కట్టడి చేసేందుకు అక్కడి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. తాజాగా ఇమ్రాన్ ఖాన్ కు చెందిన పీటీఐ పార్టీపై నిషేధం విధిస్తున్నట్లు తెలిపింది. అందుకోసం తాము సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నట్లు ప్రకటించింది. ఇటీవల ఇమ్రాన్ ఖాన్ కు సుప్రీంకోర్టులో ఉపశమనం కల్పించింది. మహిళలు, మైనార్టీలకు రిజర్వ్ చేసిన సీట్లను కేటాయించేందుకు ఆ పార్టీకి అర్హత ఉందని తీర్పునిచ్చింది. దీంతో ఆ పార్టీ ఇప్పుడు పార్లమెంట్లో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీగా మారింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన కొన్ని రోజులకే అక్కడి ప్రభుత్వం ఇమ్రాన్ పార్టీపై నిషేధం విధించడం ఇప్పుడు సంచలనంగా మారింది.
పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు షాక్ మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే పలు కేసుల్లో జైలు శిక్ష అనుభవిస్తున్న ఇమ్రాన్ ఖాన్పై అక్కడి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. తాజాగా ఆయనకు చెందిన పార్టీ తెహ్రీకీ ఇన్సాఫ్పై నిషేధం విధిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినందుకు ఇమ్రాన్ నేతృత్వంలోని పీటీఐ పార్టీని నిషేధించినట్టు పాక్ సమాచార శాఖ మంత్రి అతావుల్లా తరర్ తెలిపారు. పీటీఐని నిషేధించేందుకు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నట్టు చెప్పారు. దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలపై పీటీఐని నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. పీటీఐని నిషేధించడానికి విదేశీ నిధుల కేసు, మే తొమ్మిది అల్లర్లు, సైఫర్ ఎపిసోడ్ సహా పలు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని తాము విశ్వసిస్తున్నట్లు మంత్రి తెలిపారు. కాగా రిజర్వ్డ్ సీట్ల విషయంలో పీటీఐకి అక్రమ వివాహం కేసులో ఇమ్రాన్ ఖాన్కి ఇటీవలే సుప్రీంకోర్టులో ఉపశమనం కలిగిన విషయం తెలిసిందే. సుప్రీం తీర్పు వెలువడిన రెండు రోజులకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం సంచలనంగా మారింది. మహిళలు, మైనార్టీలకు రిజర్వ్ చేసిన సీట్లకు కేటాయించేందుకు ఆ పార్టీకి అర్హత ఉందని ఆ దేశ సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. సుప్రీం తీర్పుతో జాతీయ అసెంబ్లీలో ఇరవై మూడు రిజర్వ్డ్ స్థానాలను పీటీఐ దక్కించుకుంది. దీంతో ఆ పార్టీ సీట్లు ఎనభై ఆరు నుంచి నూట తొమ్మిదికి చేరుకున్నాయి. సుప్రీంకోర్టు తీర్పుతో పీటీఐ ఆ దేశంలో అతిపెద్ద ప్రతిపక్ష పార్టీగా అవతరించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇమ్రాన్ ఖాన్ పీటీఐని స్థాపించారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారిగా ఆ పార్టీ అధికారాన్ని చేపట్టింది. ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐకి నూట పదహారు స్థానాలు వచ్చాయి. నవాజ్ షరీఫ్కు చెందిన పీఎంఎల్ఎన్ అరవై నాలుగు, బిలావల్ భుట్టో జర్దారీ పీపీపీకి నలభై మూడు సీట్లు వచ్చాయి. దీంతో పీటీఐ పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇమ్రాన్ ఖాన్ పాలనలో ఆ దేశంలో పరిస్థితులు దారుణంగా దెబ్బతిన్నాయి. ఆయన హయాంలోనే అప్పులు పెరిగి పాక్ దివాళా తీసిందనే ఆరోపణలున్నాయి. ఇక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జరిగిన అవిశ్వాస తీర్మానం తర్వాత ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం కూలిపోయింది. దీంతో ఆ తర్వాత ఆయన అనర్హతకు గురై జైలుకెళ్లారు. ఆయన ఇప్పటికే మూడేళ్ల జైలు శిక్ష అనుభవిస్తుండగా మరికొన్ని కేసుల్లో ఆయనకు శిక్ష పడింది. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన ఎన్నికల్లో పీటీఐకి బ్యాట్ గుర్తు రద్దయింది. దీంతో ఆ ఎన్నికల్లో ఇమ్రాన్ మద్దతుదారులంతా ఇండిపెండెంట్లుగా పోటీ చేశారు. స్వతంత్రంగా ఎన్నికల్లో పోటీ చేయాల్సి రావడంతో భారీ ర్యాలీలు తీయలేకపోయారు. కొంతమంది జైల్లో ఉండగా మరికొందరు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఈ పరిస్థితుల్లో కూడా పీటీఐకి మద్దతుగా పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థులు ఇతర పార్టీల కంటే ఎక్కువగా సీట్లు గెలుచుకున్నారు. అయితే మిగిలిన పార్టీలు ఏకమై సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దీంతో అప్పటి నుంచి ఇమ్రాన్ ఖాన్తో పాటు ఆయన పార్టీ నేతలపైన వరుస కేసులు నమోదు చేశారు. అయితే పలు కేసుల్లో ఇమ్రాన్ ఖాన్కు బెయిల్ వస్తున్నా కొత్త కేసులు నమోదై జైల్లోనే గడుపుతున్నారు. కార్ప్స్ కమాండర్ హౌస్పై దాడి, మే తొమ్మిది అల్లర్లు సహా మొత్తం పన్నెండు కేసుల్లో తాజాగా ఆయనను లాహోర్ పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాక దేశద్రోహానికి పాల్పడినందుకు ఇమ్రాన్తో పాటు ఇద్దరు పీటీఐ సీనియర్ నేతలపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇక ప్రభుత్వ రహస్యాలను లీక్ చేయడంతో పాటు అల్లర్లకు ప్రేరేపించిందనేందుకు స్పష్టమైన ఆధారాలున్నాయని, అందుకే చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వం చెబుతోంది. ఇప్పటికే నిషేధ చర్యలు ప్రారంభమయ్యాయని తెలిపారు. పాకిస్తాన్ ప్రభుత్వ ఈ ప్రకటనతో పీటీఐ పార్టీ ప్రతినిధులు భగ్గుమన్నారు. పాకిస్తాన్ జాతీయ, నాలుగు ప్రాంతీయ అసెంబ్లీల్లో మహిళలు, మైనార్టీలకు రిజర్వు చేసిన సీట్లకు పీటీఐకి అర్హత ఉందని సుప్రీంకోర్టు ఇటీవల ఉత్తర్వులిచ్చింది. అదే జరిగితే నూట తొమ్మిది సీట్లతో జాతీయ అసెంబ్లీలో పీటీఐ అతిపెద్ద పార్టీగా అవతరిస్తుంది. దీంతో నిరాశకు గురైన ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాన్ని వెల్లడించిందని పీటీఐ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీటీఐపై నిషేధం విధించనున్నామని ప్రభుత్వం ప్రకటించడంపై హతాశులయ్యామని పాకిస్తాన్ మానవ హక్కుల కమిషన్ వ్యాఖ్యానించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ సెవెంటీన్ కింద వ్యక్తులు, పార్టీలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను హరించడమేనని స్పష్టం చేసింది. ప్రభుత్వ రాజ్యాంగ వ్యతిరేక చర్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేసింది.